అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ రెండు అక్షరాల మంత్రం మంత్రం అనేది మీకు ఎంతో బాగా యూజ్ అవుతుందన్నమాట. ఒక్కసారి చేసి చూడండి, వెంటనే రిజల్ట్ అయితే చూస్తారు. దీనికి ఎలాంటి పూజలు చేయాల్సిన అవసరం లేదు, ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఏమీ లేవన్నమాట. మీరు నమ్మకంతో నమ్మి చేయాలి, కానీ ప్రతిదీ కూడా మీ వశమైపోతుంది. అలానే నమ్మకంతో ఈ చిన్న పని చేసి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు చాలా అంటే మంచిగా రిజల్ట్ వస్తుంది. అది కూడా చాలా బెస్ట్గా ఉంటుందన్నమాట. మరి ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలి, అసలు ఎప్పుడు చేయాలి, దానికోసం ఏమైనా ఖర్చు పెట్టాలా, లేదంటే ఎక్కువగా డబ్బుతో కూడి ఉంటుందేమో, చాలా మంచిగా రిజల్ట్ వస్తుందంటే చాలా కాస్ట్లీగా ఉంటుందేమో అని చెప్పి మీరు అస్సలు భయపడాల్సిన పని లేదు. ఇది చాలా సింపుల్గా ఈజీగా అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి. మీరు ఎలాంటి అపోహలు పెట్టుకోకుండా, ఎలాంటి డౌట్స్ లేకుండా ఈ పరిహారం చేసుకోండి. మరి అది ఏంటి అంటే, ఇంట్లో ఉన్న యాలకులతో అండి. మన వంటగదిలో వాడే యాలకులతోనే మనం ఈ పరిహారాన్ని చేయబోతున్నాము. మన వంటగదిలో వాడే ప్రతి ఒక్కదానికి కూడా, అంటే కొన్ని ఉంటాయి కదండి కొన్ని ఐటమ్స్, వాటికి చాలా శక్తి అనేది ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారిని ఆకర్షించే శక్తి అనేది ఉంటుంది. మన కష్టాలను కానీ నరదిష్టిని పోగొట్టే శక్తి అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అలాంటి వస్తువుల్లోనే ఈరోజు మనము యాలకులతో ఒక చిన్న పరిహారాన్ని అయితే చేయబోతున్నాము. దానికోసంగా మీరు ఒక రెండు మంచి యాలకులను తీసుకోవాలంటే విరిగిపోయినవి పుచ్చిపోయిన అట్లా కాకుండా రెండు మంచిగా ఉన్న యాలకులు అయితే తీసుకొని ఆ వాటితో ఏం చేయాలి అని అంటే, మీరు పొద్దున లేవగానే కానీ లేదంటే ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు కానీ ఒక గ్లాస్తో నీళ్ళు అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒక గ్లాస్ గాజు గ్లాస్తో కానీ, లేదా వీలైనంత వరకు గాజు గ్లాస్ తీసుకొని, లేదంటే ఏదైనా వాటర్ బాటిల్ అయినా సరే తీసుకొని చేతిలో రెండు యాలకులను అయితే పెట్టుకొని ఇప్పుడు నేను చెప్పబోయే ఈ రెండు అక్షరాల మంత్రాన్ని మీరు చెప్పుకోవాలండి. ఆ మంత్రం ఏంటి అంటే శ్రీం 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 అన్న ఈ ఒక్క బీజాక్షరం, ఈ రెండు అక్షరాలు శ్రీం అనే ఒక్క బీజాక్షరాన్ని మీరు ఒక పదకొండు సార్లు కానీ, లేదా మనస్ఫూర్తిగా ఒక మూడు సార్లు కానీ, ఏడు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ శ్రీం అని చెప్పుకుంటూ తరువాత మీరు ఆ వాటర్ని తాగాలన్నమాట. ఇలా ఒక్కసారి చేసినట్లయితే చాలా మంచిగా రిజల్ట్ అయితే వస్తుందండి. మీకున్న అప్పు సమస్యలన్నీ కూడా త్వరలోనే తీరిపోతాయి అన్నమాట. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, అరచేతిలో రెండు యాలకులు ఉండాలి. అది కూడా కుడి చేతిలో రెండు యాలకులను పెట్టి దానిపైన ఒక గ్లాస్ నీళ్ళైతే ఉంచాలన్నమాట. గాజు గ్లాస్ అయినా సరే, లేదంటే ఏదైనా వాటర్ బాటిల్ అయినా సరే ఉంచుకోవచ్చు. ఇంకొంతమంది ఏంటి అంటే యాలకులు అందులో వేసి కూడా చేస్తూ ఉంటారు. అంటే ఆ గ్లాస్ నీళ్ళలో యాలకులు వేసుకొని దానిపైన చేపెట్టి శ్రీమని అయినా సరే చెప్పుకోవచ్చు. కొంతమందికి యాలకుల స్మెల్ అనేది పడదు, అలాంటప్పుడు మేము యూజ్ చేయలేమని చెప్పి కూడా అంటూ ఉంటారు. అలాంటప్పుడు చేతిలో యాలకులు దానిపైన గ్లాస్ అనేది పెట్టుకోండి. లేదు మాకు యాలకులు అంటే మంచిదేను, చాలా మంచిగా ఇష్టము, మాకు అలవాటు ఉంది, లేదంటే మేము డైలీగా యాలకులు వేసి వాటర్ తాగుతామని అనుకున్నప్పుడు ఆ గ్లాస్లోనే రెండు యాలకులు అప్పటికప్పుడే వేసేది కదండి, పెద్ద ఏం టేస్ట్ కూడా మీకు ఏం అంత చేంజ్ అవ్వదు.
చేతిలోనే ఆ గ్లాస్ పెట్టుకుని దానిపైన చేయి పెట్టి శ్రీం అని ఒక బీజాక్షరాన్ని చెప్పుకొని ఆ గ్లాస్ వాటర్ తాగి మీరు కోరుకున్న పని మీద వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఆ పని మీరు ఫినిష్ చేసుకునే వస్తారు. మీరు కోరిన ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ఒకవేళ మీరు జాబ్ పరంగా వెళ్తున్నా, లేదంటే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బా ఈరోజు ఏం జరుగుతుందో ప్రతి క్షణం టెన్షన్తో ఉండాలి అట్లా అంటే అనుకుంటూ ఉన్నప్పుడు కూడా మీరు ఈ చిన్న పరిహారాన్ని చేసి ఆ జాబ్కి వెళ్ళినా లేదంటే ఇంటర్వ్యూస్కి వెళ్ళినా సరే తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇలా మీరు ఎప్పుడు చేసినా సరే సక్సెస్ సాధించగలరు. అలానే అన్నిటిలో మీదే పై చేయి అవుతూ అవుతుంది. నమ్మకంతో నమ్మి ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. దీనికి ఎలాంటి రూల్స్ ఏం లేవండి. పీరియడ్స్ సమయంలో ఉన్నా సరే చేసుకోవచ్చు, నాన్ వెజ్ తిని కూడా చేసుకోవచ్చు అనమాట. లేదంటే బెస్ట్గా ఏంటి అంటే స్నానం చేశాక మనం పూజకి వెళ్ చేయడానికి వెళ్తాం కదండి, అప్పుడైనా సరే మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇది చేయడం వల్ల యూజ్ ఏంటి అంటే మనం బయటికి వెళ్ళే ప్రతి పనిలో కూడా మనం సక్సెస్ సాధించగలము. బయట ఎక్కడికి వెళ్ళినా సరే మనకి ఎలాంటి అవమానాలు అడ్డంకులు ఏవి కూడా ఉండవు. ఇంకొకటి, మనకి కావలసినంత డబ్బు అయితే మనకి సమకూరుతుంది. మనకున్న అప్పులన్నీ తీరిపోతాయి. మనం చాలా మంచిగా అయితే ఉండగలం అన్నమాట. అప్పుల్లో కూరుకుపోయి మాకు డబ్బు రూపాయి కూడా మిగలడం లేదు అని అనుకుంటున్నప్పుడు కూడా మీరు ఈ పరిహారాన్ని చేసి ఆ వాటర్ని తీసుకున్నట్లయితే మీకు బెస్ట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. అది కూడా అతి కొద్ది రోజుల్లోనే మా అనమాట. మరి ఇట్లా చెప్పారు కదా అని చెప్పి మీరు పనులు మొత్తం ఆపేసుకొని కూర్చొని అదే పనిగా ఇది చేయడం కాదండి. మీ పనులతో పాటు చేసుకుంటూ ఈ పరిహారాన్ని చేయాలి. అప్పుడే మీకు రిజల్ట్ అయితే బెస్ట్గా ఉంటుంది. చాలా క్విక్గా కూడా వస్తుందన్నమాట. అమ్మవారిని నమ్మి నమ్మకంతో చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మంచి ఫలితం అయితే వస్తుంది. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.